రహమత్ నగర్ డివిజన్ కార్పొరేటర్ గారు సిఎన్ రెడ్డి గారు తన పర్సనల్గా మీటింగ్ ఏదో అరేంజ్ చేసుకున్నాను, రమ్మని, వార్డ్ ఆఫీసర్ మీరు రావాలని నన్ను కోరడం జరిగింది. అందుకు నేను వస్తానని చెప్పాను. కానీ ఆఫీస్ నుంచి ఆ రోజు నిన్న 11 ఓ క్లాక్కి మీటింగ్, ఎలక్షన్కి సంబంధించిన related meeting, instructions, guidelines గురించి ఏర్పాటు చేయడం జరిగింది. అందువల్ల నేను ఆ మీటింగు అత్యవసరంగా అటెండ్ కావాలి కాబట్టి ఆయనకు చెప్పాను నేను, సార్ నేను ఈ సమయంలో అదే టైంకి ఆఫీస్లో మీటింగ్ ఉంది, అది కంప్లీట్ చేసుకున్న తర్వాత మీ దగ్గరికి వస్తాను సార్, నాకు ఒక హాఫ్ అన్ అవర్ టైం ఇవ్వండి, నేను అది అయిపోగానే ఇమీడియట్గా వస్తానని కోరడం జరిగింది. అందుకు ఆయన బదులుగా ఏం తమాషాలు దెంగుతున్నవారా నువ్వు అని అక్కడి నుంచి స్టార్ట్ చేసి బూత్ మాటలు స్టార్ట్ చేయడం జరిగింది. సార్ మీరు అలా మాట్లాడడం తప్పు అని చెప్పిన తర్వాత నువ్వు ఎక్కడున్నావు చెప్పు, మీ ఆఫీస్కి వస్తున్నా అని చెప్పి ఆయన దాదాపు ఒక 30-40 మందిని ఎంబడేసుకొని వచ్చి ఆఫీస్లో నా పైన జులుం అంటే నన్ను కొట్టడానికి వచ్చారు. అక్కడ మధ్యలో మా డిప్యూటీ కమిషనర్, మా సిబ్బంది ఉన్నారు కాబట్టి నన్ను కాపాడారు. లేకపోతే వాళ్ళు నన్ను నిన్న చంపేసే వాళ్ళు అనుకుంటా బహుశా. కానీ అంత అగ్రెసివ్గా ఎందుకు వచ్చారు అయ్యా అని అంటే నేను అక్కడ చేసిన తప్పేమీ లేదు, జస్ట్ ఆయన పిలిచిన ఒక మీటింగ్కి వెళ్ళలేకపోయాను. అది కూడా నా ఇంటెన్షనల్లీ కాదు, నాకు ఆఫీస్లో వేరే మీటింగ్ ఉంది కాబట్టి నేను ఒక అసిస్టెంట్ కమిషనర్ని, నాకు రకరకాల బాధ్యతలు ఉంటాయి. సో అందులో ఒక భాగం ఎలక్షన్ వరకు, ఆ ఎలక్షన్ వరకులో మీటింగ్లో నేను అటెండ్ కావాలి కాబట్టి నేను అక్కడ రాలేకపోయాను సార్ అని చెప్పినా కూడా ఆయన ఆ విధమైన దౌర్జన్యం ప్రదర్శించడం నిజంగా నాకు చాలా కలిసివేసింది. నేను ఒక ఆఫీసర్ని, నాకే ఇట్లా ఉంటే కింది స్థాయి సిబ్బంది పరిస్థితి ఏముంటుంది? నా ముందే చెప్తున్నాడు ఆయన వాళ్ళ లోకల్ వాళ్ళకి, ఎవరైనా ట్యాక్స్ గురించి వస్తే వాళ్ళని పట్టుకొని గుద్దబలగొట్టండి అన్న బూతు మాటలు మాట్లాడుతున్నాడు నా ముందే. సో నేను కూడా నా కింది స్థాయి వాళ్ళను ప్రొటెక్ట్ చేసుకోవాలి. సో కమిషనర్ గారిని ఒక రిక్వెస్ట్ చేస్తున్నాం ఏంటంటే, దయచేసి ఇమీడియట్గా మమ్మల్ని ప్రొటెక్ట్ చేస్తూ సంబంధించిన జీవో కానీ ఆర్డర్స్ కానీ మీరు పాస్ చేయాలని, సర్క్యులర్ పాస్ చేయాలని, మమ్మల్ని ప్రొటెక్ట్ చేయమని. అయ్యా మీ అండర్లో పనిచేస్తున్నాము మేము, ఇట్లా ఫ్యామిలీకి దూరంగా ఉండి ఇలా అనివార్య చర్యలకు మేము బాధితులు అవుతున్నాము కాబట్టి మమ్మల్ని కాపాడమని వేడుకుంటున్నాం.